జనసేన పార్టీలో నుంచి వెళ్ళిపోయినటువంటి pothina mahesh కొబ్బర బోండాలోడు లేదా కర్రీ మహేష్ గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఏం మాట్లాడతాడు? కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి పథకాలని అమలు చేసి పేదల యొక్క ముఖ చిత్రాన్ని, పేదల యొక్క ఆర్థిక అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి పాటుపడ్డాడు అని చెప్పేసి మాట్లాడతాడు. ఇవాళ మీరు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేకపోయారని చెప్పేసి మాట్లాడతాడు. ఒరే, నీకు నిజంగా ప్రజలకు నిజాలు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. నువ్వు గతంలో కానీ మాట్లాడితే నేను ఎక్కడైనా కానీ పార్టీ మారినట్టు కనిపిస్తే అక్కడే కొబ్బరి బొండాల కత్తి ఉండదు, ఆ కత్తి తీసుకొచ్చేసి నన్ను నరికేయండి అని చెప్పేసి మా ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికావు, నా అంతటోడు లేరని చెప్పి. ఇవాళ ఏం చేస్తున్నావు? ysrcp ఆఫీసులో ప్రెస్ మీట్లు పెట్టి పార్టీకి ఊడిగం చేస్తున్నావు. నీ ముఖానికి జగన్మోహన్ రెడ్డి ఉన్న నాళ్ళు నేను ఎప్పుడు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడు, అది జరిగే పని కాదు. ఏళ్ళకి బో పెడతాడు, మూడెత్తుల ప్రెస్ మీట్లు పెట్టేసి మాట్లాడతావు. ఆ ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడినందుకు గాను నీకు ఒక జీతం ఇస్తాడు. అంటే ysrcp ఆఫీస్లో ఒక పెయిడ్ ఆర్టిస్టు, ఒక పెంపుడు కుక్క లాంటోడివి నువ్వు. నేను నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్ర అప్పులు రెండు లక్షల అరవై వేల కోట్లు, సాలీనా ఇసుకో మూడు లక్షల కోట్లు అనుకుందాం, పద్దెనిమిది వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్. ఆ రోజు రాష్ట్రంలో అమరావతి ఊపి మీద ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు పెట్టాలని, ఇండస్ట్రీలు పెట్టడం కోసం అని చెప్పి చాలామంది పారిశ్రామికవేత్తలు ఉత్సాహంగా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత డబ్బులు లేవు, డబ్బులు లేవు అని చెప్పి ఇట్లా చెప్పి మొట్టమొదటిసారిగా ఆయన అమ్మఒడి రెండు వేల ఇరవయో తారీఖు జనవరిలో నలభై నాలుగు లక్షల యాభై వేల మంది తల్లుల ఖాతాలలో పదిహేను వేల రూపాయలు వేశాడు. అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది నెలలకి ఆ స్కీమ్ వేయటం జరిగింది. తర్వాత తర్వాత ప్రతి రైతుకు మేము అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు దయచేసి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు పన్నెండు వేల ఐదు వందలు పెట్టుబడి సాయం కింద ఇస్తానని చెప్పాడు. ఆయన దేవుడు దయచేసినాడు, ప్రజలు ఓట్లేశాడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు భరోసా కేంద్రం డబ్బులతో కలిపేసి పదమూడు వేల ఐదు వందలు ఇస్తూ కేంద్రం రెండు వేలు రెండు వేలు రెండు వేలు వేస్తుంటే మనోడు కూడా నాలుగు వేలు మూడు వేలు అని చెప్పేసి ఇట్లా డివైడ్ చేసి పడేసి మొత్తం ఈ ఈ స్కీమును కూడా సెప్టెంబర్ నెలలో ప్రారంభించాడు.
అంటే జగన్మోహన్ రెడ్డికి రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల అప్పులున్న రోజు రాష్ట్రంలో ఒక సంపదను సృష్టించేటువంటి అవకాశం ఉన్నటువంటిది, సంపద కోసం అనువైనటువంటి రాజధాని నిర్మాణం జరుగుతున్నటువంటి టైంలో ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆ రోజు రైతు భరోసా కానీ అమ్మ ఒడి కానీ ఎనిమిది నెలలు టైం తీసుకున్నాడు. ఎన్నికల ముందు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు తప్పు చెప్పారు, పది లక్షల కోట్లు ఉందన్నారు, పన్నెండు లక్షల కోట్లు ఉందని చెప్పేసి, కానీ అలా తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఉందని చెప్పేసి చెప్పారు అని. తొమ్మిది లక్షల యాభై వేల కోట్లకి పది లక్షల కోట్లకి ఎంత తేడా అవుద్ది? యాభై వేల కోట్ల రూపాయల తేడా ఉంది. గతంలో ఆంధ్రప్రదేశ్ చూడ, అమరావతి చూడ చక్కటి పాడి ఆవులా ఉంది, చక్కగా పాలు పిండుకోవాల్సింది. కానీ అట్ట కాదని చెప్పి దాన్ని దాన్ని మేత వేయక, దానికి సరైనటువంటి పోషణ చేయక దాన్ని ఎండిపోయి ఒట్టిపోయే గేదెలా చేశాడు. ఇవాళ మళ్ళీ అమరావతికి పెట్టుబడులు పెట్టాలి, రాజధాని నిర్మాణం జరపాలి, మళ్ళీ ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అప్పుల ఊబిలో చిక్కుకుపోయిన ఆంధ్రప్రదేశ్ని సంరక్షించుకుంటూ సంక్షేమాన్ని మొదలుపెట్టాలి. ఇంత రెండు నెలలు అటు ఇటు జరిగిద్ది. దానికి ఆల్రెడీ నిన్న బడ్జెట్లో పెట్టారు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కుదరలేదు, నిన్న బడ్జెట్లో పెట్టారు, అన్నదాత సుఖీభవ పెట్టారు, అలాగే రైతు భరోసాకి నిధులు కేటాయించారు, వాటిని రిలీజ్ చేస్తామని కూడా చెప్పేశారు. ఇప్పుడు నాకు అర్థం కాని జగన్మోహన్ రెడ్డి పేదోళ్ళ సంక్షేమం కోసం పనిచేశాడు, పేదోళ్ళకు అభ్యుదయం కోసం పనిచేశాడు అని చెప్పేసి ఓ ఒక దంపుడి ఉపన్యాసాలు ఇస్తున్న ఈ బ్రోకర్ గారిని నాకు అర్థం కావట్లా. పేదోడు ఇసుకుంటే పదమూడు అసంఘటిత రంగాలు బాగుపడతాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుకని బంగారం చేశాడు, ఇతర రాష్ట్రాలకు తరలించాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు అసంఘటిత రంగాల్ని రోడ్డును పడేశాడు. అంటే నాకు అర్థం కావట్లేదు, ఈ పదమూడు అసంఘటిత రంగాలలో పేదోళ్ళు కాక నైజీరియా లేకపోతే సైబీరియా లాంటి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వలస వాళ్ళు వచ్చి ఏమన్నా పనిచేస్తున్నారా కరుడా? వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నోళ్ళు కాదా? పదమూడు లక్షల అసంఘటిత రంగాలను రోడ్డును పడేసిన మాట వాస్తవం కాదా? అన్నా క్యాంటీన్ సరే, అప్పుడు చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే మా నాయన బొమ్మేసి రాజన్న క్యాంటీన్ పెడతాను. సరే, రాజన్న బొమ్మేస్తావో నీ బొమ్మేస్తావో లేకపోతే ఇంకెవరు బొమ్మే, మీ తాత రాజారెడ్డి బొమ్మ వేసుకుంటావో ఎవరిదో ఒకరు తీసుకొని క్యాంటీన్, అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం తినేది ఎవరు పనికిమానుడా? పేదోళ్ళే కదా. మరి ఆ క్యాంటీన్లు అన్నీ కూడా పూర్తిగా మూసేశారు. తర్వాత మందు మందు మాత్రం దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని ఆయన దశల వారీగా బ్రాండ్లను మాయం చేసి ఆయన ఆయన బినామీలు కలిసి కొన్ని బ్రాండ్లు తయారు చేశారు. ఆ బ్రాండ్లు ఏ బ్రాండ్ తాగాలి, ఏ బ్రాండ్లు మీకు ఇష్టమైతే ఈ బ్రాండ్ తాగండి, పక్క రాష్ట్రం నుంచి ఎవరైనా మందు తెచ్చుకుంటే ఊరుకోము, బోర్డర్స్లో చెక్ చేసి మందు ఎవరైనా తెస్తే వాడి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి, అంటే పేదవాడు తాగేటువంటి క్వార్టర్ సీసా మీద కూడా వంద రూపాయలు ఉన్న దాన్ని రెండు వందలు చేశాడు. పదమూడు అసంఘటిత రంగాల్ని కుప్పకూల్చాడు. పేదవాడు తినే అన్నా క్యాంటీన్ని కూల్చేశాడు. అట్లాగే పేదవాడు తాగే మందు మాత్రం రేట్లు పెంచేశాడు. ఇన్ని చేసి ఇన్ని చేసి కరెంటు బిల్లులు పెంచాడు, పెట్రోల్ రేట్లు పెంచాడు, డీజిల్ రేట్లు పెంచాడు, ఇన్ని బస్సు రేట్లు పెంచాడు. ఇన్ని పెంచేసి ఇన్ని పెంచేసి ప్రజలు తినేటువంటి నిత్యావసర వస్తువులు ప్రొవిజన్ రేట్లు పెంచేశాడు. ఇవన్నీ పేద మధ్యతరగతి వాళ్ళ మీద పెనుభారం మోపి కరోనా టైంలో కూడా జగన్ ఆదుకున్నాడు. నాకు అర్థం కాదు, వెయ్యి రూపాయలు ఇచ్చాడు. పక్కన కేరళ ప్రభుత్వం ఎట్లా ఆదుకుంది? ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేసి కేంద్రం ఇచ్చినటువంటి డబ్బుల్ని అందులో కూడా సగం వాలంటీర్ల చేత నొక్కేపించి డబ్బులు ఇచ్చేసి పేదలను ఆదుకున్నాడు. కరోనా టైంలో కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చాడు. కరోనా టైంలో కూడా సంక్షేమానికి పెద్దపీట వేశాడు. ఎందుకు ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? ఎవరు ప్రజలకు తెలియకనా? ప్రజలు అమాయకులు అని చెప్పేసా? అంత బాగా చేస్తే ప్రజలు ఎందుకు నాయన పదకొండు సీట్లు ఇచ్చారు? ఆ విషయం మీద నువ్వు మాట్లాడగలిగితే, దాని మీద నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే బాగుండు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి వాడు కరోనాకైనా ఇంకోసారి అవకాశం ఇవ్వచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకూడదు అనే స్థాయిలోకి ఎందుకు అనుకున్నారు? దాన్ని మీరు వివరణ చెప్తే బాగుంటుంది. ఇంకా ఎందుకు రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీని చెప్పకుండా దాచిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి కోసం భజన చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి ఆఫీసులో ఈ కొడాలి నానిగాడు అయిపోయిన తర్వాత ఆ ఎంగిలి డ్యూటీ నువ్వు ఎక్కావు, వాడి బదులు నువ్వు ఎక్కావు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు రా కాకి మహేష్. నీకు తెలియదా గత ఐదేళ్ళు నువ్వు మూడేళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసావుగా, పోరాటం చేసావుగా, నీకు ఎక్కడ సీటు దొరక అక్కడికి పోయావు. మంచిది, చిప్పలోడు బోండాలోడు ఇద్దరు ఒకే చోట ఉన్నారు. కాబట్టి నేను అడిగేది ఏంటంటే రియాలిటీని ప్రజలకు చెప్పండి. మీరు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పున్న రోజే మీరు బడ్జెట్ని అమలు చేయడానికి, మీ ఇచ్చినటువంటి నవరత్నాలను అమలు చేయడానికి ఎనిమిది నుంచి ఒక సంవత్సరం టైం తీసుకున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులు ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తీసి నిన్న బడ్జెట్లో పెట్టడం జరిగింది, నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి ఊరికే సూపర్ సిక్స్ ఎక్కడ, సూపర్ సిక్స్ ఎక్కడ అని ఇదొక్కటే పట్టుకొని ఆడమాకండి. ప్రజలు కూడా వీళ్ళు ఇలాంటి వెధవలకి ఇంక ఈసారి పదకొండు సీట్లు కూడా ఇవ్వకూడదని చెప్పేసి డిసైడ్ అయిపోతారు. ప్రజల సమస్యల మీద పోరాటం చేయండి. ప్రభుత్వం ప్రజ యువతకి ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించలేకపోతే దాని మీద మాట్లాడండి. కానీ పొద్దుగూకులు ఈ సూపర్ సిక్స్ని పట్టుకొని ఆడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎట్లాగైనా అమలు చేస్తుంది.